మానిటర్ ఇక్కడ ఎక్కడుంది అఖిల?
ఇక్కడ ఉంది నా మన కాలు కింద, మా కాలు కింద
కరెక్ట్ కరెక్ట్ స్పాట్ చూపించా. లాస్ట్ టైం కూడా ఈ గుమ్మడి చెట్లు అయితే వేసిన అనమాట. అప్పుడు ఇక్కడ మొత్తం కూడా కింద కాయలన్నీ ఎక్కువ అయిపోయి కుళ్ళిపోతాయి. ఈ కట్టె కూడా అడ్డం వస్తుంది, దీన్ని అయితే తీసేద్దాము. ఇంకా పందిలు అయితే వేయలేదు కాబట్టి గడ్డపారతో చదువుతా.
పక్కన
ఈ పక్క రాంటారు బాబు, కాళ్ళ మీద పడబడింది అనుకో, నాకు సంబంధం లేదు.
యోగి పక్కన యోగి తగులుతుంది ఇట్లా.
ఈడ అన్నాడు స్పాట్, ఎవరు నువ్వా చెప్పింది అఖిల?
నేనేనా నేనే స్పాట్ ఆడే.
చూద్దాం
రెండు గాయస్ మానిటర్
ఏమున్నాయి దాంట్లో చెప్పు. మానిటర్లేక ఏం పోయినా చెప్పు.
మట్టి పోయింది గాయస్.
ఇంకా
గీతలు పడతాయి వెంకట్.
సుత్తితోనే లోడేస్తాను బాబులాడు.
చూడండి గాయస్, చాలా గట్టిగా ఉంది.
నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా ఫ్రెండ్స్? ఒక నెల ముందు వచ్చేసి మానిటర్ అయితే Bhoomilo పుడిచినాం కదా, దాన్ని తెలుసు. ఈరోజు ఓపెన్ చేయడానికి అయితే పిల్ల సేన అయితే రావడం జరిగింది. సో ఈ ప్లేస్ ఎక్కడుంది అనేది డ్రోన్తో చూపిస్తాను. అంటే పని చేస్తా లేదా అనేది ఒక యూపీఎస్ కూడా తీసుకొచ్చిన, అది ఎట్లా పని చేస్తుంది అనేది ఒకసారి చెక్ చేద్దాము. యూపీఎస్ ఎత్తుకురాలేదురా మెయిన్. సో ఆ మానిటర్ ఆన్ చేయడానికి కంప్యూటర్ యూపీఎస్ అయితే తీసుకొచ్చిన అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ కరెంట్ లేదు కాబట్టి దీన్ని కనెక్ట్ చేసి మానిటర్ ఆన్ అయితే లేదు చూద్దాము. సో ఈ పిల్లల్లో కొంతమంది కొత్త వాళ్ళు అనమాట, వీళ్ళ పేర్లు కూడా నాకు తెలియదు, సరిగ్గా తెలియదు. ఒకసారి అందరినీ పరిచయం చేస్తాను. నీ పేరు చెప్పు అఖిల్. నీ పేరు తెలుసు ఉందొకటే. నీ పేరు?
అఖిల్.
నీ పేరు బాబు?
వెంకటరమణ.
నీ పేరు?
Bhargav.
నీ పేరు?
My name is Yogi.
Yogi.
Vikram.
Bhairavinath.
So ఇంకా లేట్ చేయకుండా మానిటర్ ఓపెన్ చేద్దాం రండి.
అన్న
సో మొత్తానికి వచ్చేసి మానిటర్ ఇక్కడ ఎక్కడుంది అఖిల?
ఇక్కడ ఉంది నా మన కాలు కింద, మా కాలు కింద అన్న, నా కాలు కింద,
కరెక్ట్ కరెక్ట్ స్పాట్ చూపించు.
కాలు కింద ఈడ.
కాళ్ళ కిందనా?
నా కాలు కింద,
ఎవరు కరెక్ట్ చెప్తారో వాళ్ళకి చాక్లెట్ ఇస్తా,
నాకు ఈ కాలు కింద ఉన్నా.
కాలు కింద
ఈడుంది ఈడుంది ఈడుంది
కూల్ డ్రింక్ ఇస్తా.
ఈడ.
ఈడుంది నా ఈడుంది ఇదిరా నా కాలు కింద.
ఆడందే చూద్దాం. ఆడొకసాట ఏడొకసాట. దీనిలో తొగడానికి గడ్డపార ఆడేసినారు బాబు, గడ్డపార అయితే ఆడుంది.
గడ్డపార
లాస్ట్ టైం కూడా ఈ గుమ్మడి చెట్లు అయితే వేసిన అనమాట. అప్పుడు ఇక్కడ మొత్తం కూడా కింద కాయలన్నీ ఎక్కువ అయిపోయి కుళ్ళిపోతాయి, అందుకనే ఇక్కడ వచ్చి చిన్న పందిలు అయితే వేసినాము. దీని ఇంకా వర్క్ అవుతుంది అనమాట. మొత్తం పందిలు అయిపోయిన తర్వాత దీనిపైకి అయితే అల్లిచ్చేస్తాం తీగలన్నీ కూడా.
హాయ్ ఫ్రెండ్స్,
Hi friends.
మా పిల్లలు అప్పుడే ఆత్రం పట్టలేక అప్పుడే తొగేస్తున్నారు. రెడీనా?
రెడీనా?
మెయిన్ గడ్డపార, గడ్డపారతో నేను తొగుతా రెండు దూరము, మళ్ళీ చూద్దాం లేపుదాం.
తోద్దాం ఫోటో.
ఏడైనా కరెక్ట్ స్పాట్.
ఆడేనా ఈడేనా కరెక్ట్ స్పాట్?
ఆడేనా ఆడ
ఈ కట్టె కూడా అడ్డం వస్తుంది, దీన్ని అయితే తీసేద్దాము. ఇంకా పందిలు అయితే వేయలేదు కాబట్టి మేము. సో ఇప్పుడైతే ఇంకా అడ్డం ఉండదు అనమాట ఈ పిల్లలకి కానీ మాకు కానీ. తొగేకి పార ఉంది, కొడవలు ఉంది. కొడవలు అవసరం లేదు, కాకపోతే తెచ్చినా అనమాట. గడ్డపారే సరిపోతుంది.
దీంతో లోడదాం పైకి. రెడీనా?
రెడీనా?
రెడీ.
గడ్డపార నాకు ఇస్తావా? ఇది నువ్వు లోడ్ లోడ్ దీంతో
నా సుత్తి
పారేనా?
ఉండు, అట్లే ఉండి పట్టుకో, ఇది పట్టుకో.
ఈ సుత్తి పక్కన
ఇప్పుడు వచ్చి గడ్డపారతో తవ్వుతా. ఈ పక్క రాంటారు బాబు, కాళ్ళ మీద పడి పడింది అనుకో నాకు సంబంధం లే.
యోగి, పక్కరా యోగి, తగులుతుంది. ఇట్రా.
బాబు
ఈడ అన్నాడు స్పాట్. ఎవరు నువ్వా చెప్పింది? అఖిల.
నేనేనా? నేనే స్పాట్ ఆడే.
చూద్దాం.
మా అఖిలన్న మీ నా స్పాట్ చూడన్నా.
ఈ పక్క రా అఖిల్, ఇట్రా.
అఖిల్ అన్న వెంకటరమణ ఇటు చెప్పినారన్నా ఈడ.
ఏడా అఖిల్? ఈడ అఖిల్ ఈడ చెప్పినా అంట.
నేను నేను యోగి భైరవ ఆడ చెప్పినాం.
త్రివిక్రమ్. ఏం పేరు నీ పేరా?
విక్రమ్ విక్రమ్
విక్రమ త్రివిక్రమ. విక్రమ్ అయితే ఇక్కడ చెప్పినాడు, చూద్దాము. సో ఇది నీ ప్లేస్ కాబట్టి ఇది నువ్వు దొగ, ఇది నీ ప్లేస్. వదిలేసే. అఖిల్ నువ్వు ఈడ చెప్పింది, అఖిల్కి ఇచ్చే పారా. అఖిల్ చెప్పిందే కరెక్ట్ అనిపిస్తుంది నాకు తెలిసి, ఎందుకంటే ఈడలు
ఈడన్నా
నా చాక్లెట్ కొనియాల.
మెత్తగా వెళ్ళిపోతాను లోపలికి.
నా చెప్తే
తొగ అఖిల.
చాక్లెట్ కొనియాలంటాను.
చెప్తే సరిపోదా?
లోడదనే.
చూడ వీళ్ళిద్దరిది కరెక్ట్ కాదు. ట్రా దగ్గర
నా మేమిద్దరం కరెక్ట్, నా మనిద్దరం కరెక్ట్.
చూడ, వీళ్ళిద్దరు కరెక్ట్ కాదు. ఈడ చెప్పినాడు అఖిల్, ఈ ప్లేట్ ఈడ చెప్పినాడు, కానీ మాంటర్ వచ్చేసి ఈడుంది. ఇద్దరు రాంగ్ అనమాట, ఇద్దరు అవుట్.
Is it out?
గాయస్ చూడండి గాయస్, మానిటర్
ఏమున్నాయి దాంట్లో చెప్పు. మాంటర్లేక ఏం పోయినా చెప్పు.
మట్టి పోయింది గాయస్.
ఇంకా
రాళ్ళు
ఇంకా రాళ్ళు మట్టి పోయింది గాయస్, నీళ్ళు కానీ పోయింది గాయస్.
నీ నీళ్ళు కూడానా?
అవునా,
పైనుంచే కనపడతానే నీకు అన్నీ. ఓపెన్ చేద్దాం దీన్ని.
మెల్లమెల్లగా మానిటర్ కనబడుతుంది.
కనపడుతుంది వెంకట్.
ఈడ ముందర స్క్రీన్ ఉండేది, స్క్రీన్ తగలకుండా తొగాల. ఏం బాటిల్తో సహా బూట్ చేసినారు.
అఖిల్ అన్న బాటిల్ పొడి చేసినాడు.
చిన్నగా తొగ, వెనక తొగు.
దాని చోరు తలని.
చెప్పలేదు, ఉండు ఉండు, ఇది ఉందిలే మనకి సేఫ్టీకి ఉండి చెప్తా.
సో వన్ మంతే కాబట్టి కొంచెం మెత్తగానే వచ్చేస్తుంది మట్టి కూడా. ఇంకా ఎక్కువ రోజులు అయితేనా గట్టిగా అయిపోతుంది. ఇంకా పట్టుకోకలేదు, పట్టుకో ముందు బాబు, డిస్ప్లే పోతుంది.
తిప్పుకున్నా.
డిస్ప్లే పగిలిపోకుండా తీయాలి మనం.
చూడండి గాయస్, ఇక్కడైతే స్క్రీన్ ఉంటుంది.
వెనకాల ఏముంటుంది?
చిన్న రాళ్ళు గుచ్చుకొని దీనికైతే డిస్ప్లేకి కొంచెం లైన్లు పడతాను చూడండి. లాగదాం బట్టి గట్టిగా ఉండు ఉండు అట్టే ఉండు,
రాదన్నా
ఏం కాకుండా లాగాలి
రాదులే.
రాదన్నా.
కింద మనం దాంతో సాగు బూడి చేసినాం కదా, రాదు, గట్టిగా ఉంటుంది.
ఇంకా
ఏయ్ సుత్తితోనే లోడేస్తాను బాబులాడు.
గీతలు పడతాయి వెంకట్.
చూడండి గాయస్, చాలా గట్టిగా ఉంది
ఆ పక్క చెప్పతో లోడంగా వెంకట మాంటర్ లోడాలి వెంకట నువ్వు.
మానిటర్ అయితే.
కింద ఇరిగిపోతుంది, కింద ప్లేట్ ఉందిలే.
తిరిగిపోతుంది విక్రమ్.
క్రికెట్ బాగా చూస్తావు నువ్వా?
చూడన్నా
క్రికెట్ బాగా చూస్తా అన్నట్టున్నాడు ఇప్పుడు. కామెంటరీ, రన్నింగ్ కామెంటరీ చెప్తాను బాగా. కింద మనము మూత సహా బూడిచినాం కదా, దానివల్ల రావట్లే అంతే. ఒకరు లాగి ఇంచు ఇరిగిపోతుంది. చేసింది
చూడండి గైస్, మొత్తానికి తీసేసినాం.
అంటే మొత్తానికి వచ్చేసింది. సో ఫ్రెండ్స్ మొత్తానికి వచ్చేసి మానిటర్ వచ్చేసింది బయటికి.
వచ్చేసింది కంప్లీట్.
చూడండి, ఒక నెల తర్వాత కింద అయితే ఫుల్గా మట్టి దుమ్ము అంతా ఎక్కువ ఉంది. ఈ స్క్రీన్కి స్క్రీన్కి ఎన్ని గీతలు పడినాయో ఏమో మనం ఆన్ చేస్తే తెలుస్తుంది.
మొత్తానికైతే మానిటర్ తీసేసినాం గైస్.
ఫాస్ట్గా క్లీన్ చేద్దాం.
సో దీన్ని ఇప్పుడు నేను యూపీఎస్ తెచ్చినా అని చెప్పాను కదా, యూపీఎస్ ప్లస్ పవర్ కేబుల్ తెచ్చిన, కనెక్ట్ చేద్దాము. ఇక్కడ చూడండి, పవర్ కేబుల్లోకి దగ్గర దీంట్లోకి కూడా మట్టి పోయింది. మనకు షార్ట్ సర్క్యూట్ అవుతుంది కాబట్టి దీన్ని క్లీన్ చేసి మళ్ళీ పెడదాము.
అవును గాయస్,
చూడండి, సుమారుగా ఇది ఎన్ని అడుగులు ఉంటుంది, ఒకటి రెండు మూడు అడుగులు లోతే ఉంది.
ఇరవై వేలు అంటారు.
మా వాళ్ళు చెప్పాలా లోడేసి దాంట్లోనే వేసినారు. వెంకట నీ చెప్పేది తీసుకుందిరా.
అక్కడే
ఏడే ఏమి ఈసారి చెప్ప బూడి చేసి నెల తర్వాత తీసి చూద్దామా బయటికే.
చూద్దాం గాయస్.
సో దీన్ని ఇప్పుడు క్లీన్ చేసి దీనికైతే పవర్ కేబుల్ పెట్టేద్దాం. ఎందుకంటే ఫుల్ తేమగా ఉంటుంది కాబట్టి ఫస్ట్లోనే పవర్ కేబుల్ అంతా కూడా షార్ట్ సర్క్యూట్ అయిపోతుంది. అది పవర్ కనెక్ట్ చేద్దాము, పేలిపోతుంది, దూరంగా వెళ్ళిపోండి మీరు, పేలిపోతుంది. ఇట్లా డమ్ అని పేలిపోతుంది. నాకు తెలియదు, నేను ఫస్ట్ టైం అది పెట్టడము, అందుకే దూరం దూరం వెళ్ళిపోండి అందరూ.
గాయస్ పేలిపోతుంది గాయస్. కొంచెం దూరం ఉండండి గాయస్.
అవును,
మీరైతే ఇంటి దగ్గర ట్రై చేయొద్దండి,
అస్సలు ట్రై చేయొద్దు, నువ్వు అస్సలు ట్రై చేయొద్దు. ముందు
ట్రై చేయండి.
సేపు
బొడిచి పెట్టినంత ఈజీ కాదు గాయస్ తీయడం, చాలా కష్టం పడాలా.
బయటికి లాగేకి ఎంతసేపు పట్టింది? సుమారు ఒక పది నిమిషాలు పట్టింటుంది. బూడ్చేదానికైతే తొందరగా బూడ్చేసినాం. ఇప్పుడు వచ్చి పవర్ అయితే కనెక్ట్ చేసినాం. దీనికి స్క్రీను వస్తుందో లేదో చూసి చెప్పండి.
చూద్దాం.
చూసేద్దాం,
వెంకట నువ్వు దగ్గర నుంచి చూసి చెప్తావా? లేదా దూరం పో, పేలిపోతే నాకు సంబంధం లేబా.
నేను కూడా చెప్తాను.
సరే.
సో ఇది వచ్చేసి మన కరెంట్ లేకపోయినా ఒక హాఫ్ అన్ అవర్ కంప్యూటర్ పని చేస్తుంది. అందుకని నేను వచ్చి ఇది కనెక్ట్ చేస్తాను, చూద్దాము. వన్ నెంబర్స్ కౌంట్ చేయండి. One two
one
two Three start.
three. నాకు సంబంధం లేదు స్వామి.
చూడండి గాయస్,
ఇదైతే ఆన్ అయింది. దీంట్లో పవర్ వచ్చిందా లేదా ఏం తెలియడంలే.
అంతా మట్టి మట్టిగా ఉంది గాయస్ స్క్రీన్.
స్క్రీన్లోకి పవర్ వచ్చిందా లేదా తెలియడంలే.
అవును, కింద నీళ్ళతో కింద ఏదైతే మళ్ళీ పెట్టేది.
దీంతో దీంతో
సో ఇప్పుడు దీనికి బుడద బుడద ఉంది కదా, దీనిపైన ఊరికే అట్లా వాటర్తో వాష్ చేసి చూద్దాం మళ్ళీ ఒకసారి. కిలో కొన్ని ఎత్తుకురా కిలో.
నీళ్ళు ఎత్తరా అన్న కిలన్నా.
సో నేను చెట్లకు పోసేదానికి చిన్న టిన్ను తెచ్చుకున్నా, దాంట్లో ఉన్నాయి నీళ్ళు. ఆ పక్కే ఉంచు, అఖిల్ చిన్నగా ఉంచు.
ఇప్పుడైతే నీళ్ళు తెస్తున్నాడు గాయస్.
ఆ డబ్బా పట్టుకోపోరా బాబు ఒకరు, చిన్నగా వండి చిన్నగా. మళ్ళీ ఎక్కువ పోస్తే ఏమవుతుందో తెలీదు. పైన చిన్నగా పోయి కొన్ని కొన్ని పోయి ఇట్లా పోయి క్రాస్ పట్టుకో.
చాలే.
చూపి దగ్గర నుంచి చూపి. పోయి
కొన్ని కొన్ని వేద్దాం చాలు.
పోయి ఇలా కరెంట్ చాక్ కొట్టకండి చాలు. ఇప్పుడు స్క్రీన్ నీట్గా ఉంది. ఇప్పుడు ఒకసారి ఆన్ చేసి చూద్దాం. దూరం పోండి, ఏమన్నా పేలిపోతే నాకు సంబంధం లే. ఇంకా కారుతానే ఉడుకుతానే.
చూడండి
ఇప్పుడు ఇది ఆన్ అవుతుందా పేలిపోతుందా తెలీదు.
ఈసారి కౌంటింగ్ నేను చేస్తాను.
ఎట్టయితే మొత్తానికి నీళ్ళల్లో మొత్తం ఒక నెల ఉండింది కాబట్టి నాకు తెలిసి ఆన్ కాదు ఇది.
మొత్తానికైతే ఎవరు ట్రై చేయకండి గాయస్.
స్టార్ట్.
స్టార్ట్. ఇప్పుడైతే ఆన్ చేసాము.
సో ఆన్ చేస్తే లైట్గా పొగ వస్తుంది, అంటే లోపల కాలిపోతానట్టున్నాయి.
చూడండి పొగలు వస్తున్నాయి.
సో ఇప్పుడు దీన్ని తీసేసి మన పిల్లల చేతికి బాలాడుకునే ఇద్దాము. దీని మీద పెట్టేసి ఇస్తాము. ఒక్కొక్కరికి రెండు ఛాన్సులు ఇస్తా అంతే. రెండు ఛాన్సులు దీన్ని పడగొట్టాల. రెడీనా?
మనం మొత్తానికి అయితే ఈ నుంచి కొడదామన్నా.
Ready, one two three by.
Okay,
అయిపోయింది, పడలా. మళ్ళా అయిపో. రెండు ఛాన్సులు ఒక పర్సన్కి.
నెక్స్ట్ నేను వేస్తా.
చూడండి ఎవరు నాకు
బై.
పడింది, డప్పా ఉడిపోయింది అంతే. దీనికి
మొత్తానికి అయితే మానిటర్ ఇరిగిపోయింది గాయస్.
యాడేరిపోయింది, పైన మూత పోయింది అంతే. నీళ్ళు మిగతాలు కొడతారులే పాలి. సో ఫస్ట్ బాల్ మిస్ అయింది, రెండో బాల్ కొడితే పైన ప్యాన్లు ఉడిపోయింది, కానీ లోపల ఇంకా మానిటర్ అట్లే ఉంది స్క్రీన్ అంతా. రెడీనా? బై.
రెడీ start by.
రెండు ఛాన్స్లే By. ఒకటి ఫైవ్ మిస్ అయిపోయింది. ఇంకో ఛాన్స్,
ఫస్ట్ ఛాన్స్ పైన తగిలి వెళ్ళిపోయింది గాయస్. ఇంకో ఛాన్స్ ఉంది.
ఇంకో ఛాన్స్ బై. అస్సలు ఏం కాలేదండి, ఎంత స్ట్రాంగ్గా ఉంది ఇది.
ఏం కాలేదు గాయస్, ఎంత స్ట్రాంగ్గా ఉందో చూడండి గాయస్. మొత్తానికైతే మన భైరవనాథ్ కొడతాను గాయస్.
ముందు కొట్టింది ఆ పిల్లని పేరు భార్గవ్.
భార్గవ్
ఇప్పుడు భైరవనాథ్ కొడతానంట. రెడీ. ఏంది ప్రతి ఒక్కరు ఫస్ట్ బాల్ మిస్ చేస్తానరా?
ఫస్ట్ కొట్టేదైతే విక్రమ్ గాయస్.
ఫస్ట్ బాల్ ఎవరు కొడతారో చూడాలా. ఇది రెండోది. ఆహా, రెండోది కూడా పోయింది.
అయ్యా నువ్వు లాస్ట్లో నేను కొడతానా.
నీ పేరు? యోగి. ఇప్పుడు వచ్చేసి యోగి కొడతాడు.
యోగేశ్వర్ రెడ్డి ఇప్పుడు కొడతాను గాయస్.
ఫస్ట్ బాల్కి భలే ఆత్రమ్మా మీరు. ఫస్ట్ బాల్ మిస్ చేస్తాండ్రా. రెండో బాల్, ఏ సెకండ్ బాల్
రెండో బాల్ కొడతాను గాయస్. రెండో బాల్ కూడా మిస్ అయిపోయింది గాయస్.
అయిపోయి అయిపోయి.
ఇప్పుడు కొడుతుంది అయితే మన వెంకటరమణ గాయస్.
నెక్స్ట్ వెంకటరమణ అంట.
లాస్ట్లో నేను కొడుతున్నా.
అఖిల్ ఉన్న అఖిల్ వాంచుతాడులే బై.
అఖిల్ అఖిల్ తర్వాత అఖిల్ అన్న తర్వాత ఫస్ట్ ఛాన్స్కి వెంకటరమణ కొట్టేసినాడు గాయస్. మాట అయితే ఇరిపోయిందో లేదో చూద్దాం.
ఫస్ట్ ఫస్ట్ బాల్గా కొట్టినాడు బా వెంకట వెంకటరమణ వెంకటరమణ ఫస్ట్ బాల్ కొట్టినాడు ఈ పిల్లాడు.
మాండ్ర మాండ్రకి అయితే ఏం కాలేదు గాయస్. చూడండి ఎంత స్ట్రాంగ్ ఉంది చూడండి గాయస్.
బాగుంటారు. ఎవరు బాల్ ఎవరు బాల్ కొడతారో చూద్దాం లాస్ట్ వరకు. రెడీనా? Second ball
Start.
బెయ్.
Second ball కూడా అయితే కొట్టినాడు గాయస్. మాండ్ర కింద ఉండేది ఇరిగిపోయింది సార్.
మానిటర్ పగల్లా కానీ కింద ఉన్నది ఇది ప్లాస్టిక్ పగిలిపోయింది, స్టాండ్ లాగా పెట్టి నిలబెట్టు.
ఇంకా లాస్ట్కి అఖిల్ అన్న కొడతా కొడితే పగిలిపోతుంది, పగిలిపోతుంది చూద్దాం గాయస్.
అఖిల్ ఒకటే బాల్ కొట్టాలి. అఖిల్ చిన్నగా బెయ్యి. బాయ్.
ఫస్ట్ ఛాన్స్ మిస్ అయిపోయింది గాయస్ అఖిల్ అన్నది. నెక్స్ట్ నేను కొడతాను.
What a crack!
అరే రెండు బాల్ అఖిల్. ఓ పిల్లలు వచ్చేసి వాళ్ళ ప్రతాపం వాళ్ళు చూపించినారు.
అన్న ఎన్ని ఛాన్సులు కొడతాడో చూద్దాం గాయస్.
ఇంకా
రెండు ఛాన్సులు మొత్తానికి మన నాగేంద్ర అన్న కొట్టబోతున్నారు గాయస్.
నా నాకు కూడా రెండు ఛాన్స్లే అంట. యా నుంచి ఈ నుంచా నువ్వు గీత గీయాల అయితే అయితే రెండు ఛాన్స్లో రెండు కొడతా నాకు తెలిసి.
ఆ నుంచి అన్న
కొట్టునా
ఓర్రే
ఫస్ట్ ఛాన్స్ మిస్ అయిపోయింది గాయస్. నాగేంద్ర అన్న కొట్టిండే.
నాకు ఒకటి ఎగ్జామ్స్ బా.
గైస్ ఉండవా?
అనుకుంటాం కానీ లాస్ట్ కొట్టేటప్పుడు వెళ్తిపోతుంది బాల్.
సెకండ్ ఛాన్స్ లో కొట్టినాడు గాయస్, కానీ మానిటర్కి ఏం కాలేదు.
ఫస్ట్
మానిటర్ డిస్ పైన పోయింది గాయస్, పోయింది.
మళ్ళా పెట్టు, అట్టే పెట్టు, ఇంకో ఛాన్స్, మూడోసారి కొడతా.
మూడోసారి కొట్టాను గాయస్. నా నెక్స్ట్ నేను కొడతాను, నెక్స్ట్ నేను కొడతా,
ఫస్ట్ బాల్కే పడిపోవాల్సింది, ఫస్ట్ ఇది మిస్ అయింది, రెండోది కొట్టినా, ఇది మూడోసారి. అడేనా
సరేనా?
ఇట్లా వేళ బౌలింగ్ లాగేస్తే
రెండో ఛాన్స్, థర్డ్ ఛాన్స్కి ఏం కాలేదు గాయస్.
మూడో ఛాన్స్ కూడా పల్లా.
ఇప్పుడు నేను కొట్టబోతున్నాను.
పిల్లలు మళ్ళీ ఫస్ట్ నుంచి ఒక ఛాన్స్ అందరికి ఈసారి ఒక్కొక్క బాలే.
హలో గాయస్, నా పేరు త్రివిక్రమ్.
కంపల్లో పడేవు. రెడీ,
పోరా.
బాయ్, ఫస్ట్ బాయ్లో బాయ్ పో.
నెక్స్ట్ భార్గవ కొట్టబోతున్నారు గాయస్,
స్టార్ట్.
భైరవ కొట్టబోతున్నారు గాయస్. కొట్టు భైరవ. ఫస్ట్ ఛాన్స్ కొట్టినారు కానీ ఏం కాలేదు గాయస్.
ఈసారి అందరూ ఒక ఛాన్స్కే కొడతాను బా. బై.
గాయస్
ఏ అందరూ ఒక ఛాన్స్కి కొట్టేస్తాను ఈసారి.
యోగేశ్వర్ రెడ్డి కొట్టినా పైన డిస్ప్లే పోయింది గాయస్,
మళ్ళా
పోలా పోలా పగలాలి, అది క్రా క్రాక్ రావాలా, ఇది ఊరికే అట్లా కాదు.
పోయింది నా. ఈడొకటి ఈడొకటి పోయింది.
అవును, బాల్ దెబ్బ పడినప్పుడు అంతే క్రాక్ వస్తుంది లైట్గా.
ఇప్పుడు మన వెంకటరమణ కొట్టిపోతున్నారు గాయస్. అందరు క్లాప్స్ కొట్టండి.
బై బాయ్.
ఫస్ట్ బాల్ మిస్ అయిపోయింది గాయస్. ఇప్పుడు మన అఖిల్ అన్న కొట్టబోతున్నారు గాయస్.
నెక్స్ట్ అఖిల్, ఈసారి అఖిల్ ఫస్ట్ బాల్ కొడతలేదు చూడాలా.
ఇప్పుడు మన నాగేంద్ర అన్న కొట్టిపోతున్నాడు.
రెడీనా?
మానిటర్ పోతా పోతా చూద్దామా? గో. ఇప్పుడు మన నాగేంద్ర అన్న కొట్టినారు కాబట్టి
ఏం కాలే గాయ్.
ఏం కాలేదు గాయస్, మానిటర్కి ఏం కాలేదు గాయస్.
పగలలేదా?
కింద స్టూల్ అయితే కొట్టాడు, మానిటర్ మాత్రం కొట్టలేదు గాయస్. చూడండి మీరే ఏం చేసినారు వెంకటరమణ. గ్లాస్ పైన టెంపర్ గ్లాస్కి అయితే కొట్టినాడు గాయస్, అయినా ఏం కాలేదు, ఇక్కడ క్రాక్ వచ్చింది.
ఇప్పుడు కొట్టండి. ఏ ఒక ఛాన్స్
వెంకటరమణ బాల్ అయితే కూడా మిస్ అయిపోయింది గాయస్. నెక్స్ట్ వచ్చేసి యోగేశ్వర్ రెడ్డి గాయస్. కొడతాడో కొట్టలేదో చూద్దామా?
ఎండ కూడా కొడుతుంది ఫుల్గా.
చూద్దామా యోగి?
బై
యోగి అయితే కొట్టినాడు, మానిటర్కి ఏమైందో చూద్దామా గాయస్? నా అయితే కొంచెం పైన చూడు.
పగిలింది అన్నీ మొత్తం.
నెక్స్ట్ ఎవరు కొట్టబోతున్నారంటే మన భైరవన మొక్కకట్ల స్కూల్ గాయస్.
మొక్కట్ల స్కూలా?
భైరవ మొట్టకట్ల పవర్ చూపాలా, కొట్టక ముందే కొట్టి. అది మన స్టైల్ గాయస్.
సో ఇప్పుడు వచ్చేసి సుత్తితో కొడదాము. కళ్ళకి సేఫ్టీకి అద్దాలు అయితే పెట్టుకున్నాడు ఇప్పుడు. రెడీ వన్ పలకండి chorus
Three
two one.
one go.
పగల పగల్లా
అయిపోయింది
ఏమైందో చూద్దాం గాయస్.
Oh my god,
పైన స్క్రీన్ అయితే పోయింది గాయస్, చూడండి
నా పోలా గైస్. ఇంకా
ఇంకా ఇంకా ఉంది అట్లే.
అయిపోయింది.
పడింది.
ఇంకా ఉంది గాయస్.
నెక్స్ట్ ఏం అద్దాలు కనపడలేదా?
ఇట్లా తిప్పి కూడా
కనపడుతున్నాయి కదా.
Three three two one start go.
Ready two one. ఏ అద్దం వదిలేసి వేసుకో. సుత్తే సుత్తి వదిలేయకూడదు బా.
వేసినాడు గాయస్.
పగిలిపోయింది గాయస్.
పైన అయితే టెంపర్ గ్లాస్ పోయింది గాయస్, చూడండి. యోగేశ్వర్ రెడ్డి గాయస్ కొట్టుపోతున్నాడు.
రెడీ. ఏ సుత్తి
సేఫ్టీగా యోగి, యోగి సేఫ్టీగా అద్దాలు పెట్టుకో.
అద్దాలు పెట్టుకో, సుత్తి వదిలేదురా బాబు, కొట్టేసి దూరం వచ్చాయి.
Three
B
ready one
two one start go.
వచ్చాయి.
Three two one start go.
Akhil ఒక ఒక దెబ్బ కొడతా, రెండు మూడు కావాలనా బాల్ అయితే
Akhil అన్న రివర్స్
స్టార్ట్ చెప్పలే కదా.
ఆడ దాడా
ఎట్లా తిరిగిపోయింది గాయస్ చూడండి.
రివర్స్ పట్టుకున్నాడు కాబట్టి గాయస్ ఇట్లా పట్టుకున్నాడు.
అది చెల్లదు అయితే.
కొట్టిపోతుంది మా నాగేంద్ర అన్న చూడండి గాయస్.
దా దా
అన్న
అద్దాలు పెట్టుకుందామా?
సేఫ్టీగా అద్దాలు పెట్టుకున్నా తగులుతాయి.
పట్టుకున్నాడు గాయస్.
ఇది అంత పగిలేది అయితే కాదు ఇది.
బి
కొడితే పగిలిపోవాలి దెబ్బకి,
చూడండి మామూలుగా ఎంత ఫైబర్ బాడీ కాబట్టి అంత గ్లాస్ అయితే ఎగరదు, కానీ సేఫ్టీకి అయితే అద్దాలు పెట్టుకొని ట్రై చేద్దాం.
బి కొట్టు ఒకేస్తే ఒకేసి పడలా
ఏ కిలో పగులుతుందా? పగలదా?
పగులుతుంది.
పడలా
పగిలిపోతుంది నా దెబ్బకి పగిలిపోవాల.
పగలదు పగలదునా పగలాల పగలదునా
మధ్యలో కొడతా, రెండు తొంటల.
పడలా.
పగలదు.
రెడీ
ఫైబర్ బాడీ
ఫైబర్ బాడీ కానీ గట్టిగా ఉంది పగల్లా.
అన్న, ఇప్పుడు కొట్టబోతుంది నేనే.
పవర్ కనెక్ట్ చేసినాక మొత్తం కూడా బర్న్ అవుతుందో లేదో చూద్దాం ఒకసారి.
అందరు
సో మొత్తానికి వచ్చి సుత్తితో కొట్టినాం, బాల్తో కొట్టినాం దీన్ని.
ఇట్లా అయింది గాయస్, అంతే ఏం కాలేదు,
మొత్తం ఫైబర్ మొన్న కవర్ పోయింది తప్ప ఏం కాలేదు.
ఏం కాలేదు. లోపల గ్లాసు లైట్ లైట్ పగిలింది గాయస్ చూడండి.
ఫైబర్ బాడీ గాయస్ మొత్తం అంతా.
సో పెట్టు, తిరగదిప్పు దాన్ని, ఇటు తిప్పు,
వెనకాల చెప్పు వెనకాల. ఇప్పుడు పవర్ కనెక్ట్ చేసి చూద్దాం, పని చేసి పని చేస్తా పని చేయదు.
ఉండరు అప్పుడే ఆన్ చేయకు,
పవర్ కనెక్ట్ చేద్దాం.
సామానన్నారు పనిచేయడు,
ఆన్ చేయకు విక్రమ్ అప్పుడే.
ఆన్ చేద్దుండు, పండు పెట్టు దాన్ని అట్లే.
సామానన్నారు పనిచేయడు అని కాదు.
ఇప్పుడు దగ్గర నుంచి చూద్దాం దీన్ని, స్క్రీన్ ఆన్ అయితే లేదు, ఆన్ చేయి.
Three two one start go.
చూడండి గాయస్ ఆన్ చేశాడు.
దూరం అంటారు బాబు, కరెంట్ వచ్చి నాకు సంబంధం లే,
నీకోసానా
అనలేదు
నాకు రాదులే. దీనికి చిన్న ఎల్ఈడీలు వస్తాయి కదా, అది కూడా మొలగడం లే. చూడండి ఇక్కడ ఇది వచ్చేసి లై వెలుగుతుంది లైటు, గ్రీన్ కానీ రెడ్ కానీ అట్లా, అది కూడా పడడంలే. చూద్దాము దీన్ని కదిలిచ్చి. ఇంకా
మొత్తానికి అయితే ఇది పని చేయలేదు గాయస్.
మొత్తం పవర్ లోపల పోతేనా బర్న్ అవుతుంది. క్లీన్ చేసి మళ్ళీ పెడదాం ఒకసారి, బర్న్ అవుతుందేమో. చూడండి ఈ సాకెట్లోకి కూడా అంతా మట్టి పోయింది.
అదేనా? పుల్లతో క్లీన్ చేయి, బాగా క్లీన్ చేయి.
ఇంకా తినలే.
వాటర్ పోయింది కాబట్టి దీంట్లోకి క్లీన్ చేసినారా
ఏం చేస్తున్నావు అఖిల్? చేస్తున్నా.
చూడండి, ఇదంతా
క్లీన్ చేసేసినా.
సిలిం పట్టింది ఇది.
అఖిల్ ఏమో కట్టి కొడుతున్నాడు గాయస్.
ఇప్పుడైతే మానిటర్ పెట్టబోతున్నాం.
ఉండు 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 గట్టిగా లోపల పెడదాం.
ఇప్పుడు కట్టి కొట్టగలుగుతున్నాడు గైస్.
పెట్టినా
ఎందుకు కొట్టుకుంటున్నాడు గైస్.
పట్టింది లాస్ట్ వరకే. ఇప్పుడు మళ్ళీ ఆన్ చేద్దాం దీన్ని. సో సాకెట్ తీసి మళ్ళీ అయితే పెట్టినా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఆన్ చేద్దాము. దూరం పండ్రా బాబు, ఏమన్నా అగ్గి వచ్చిందనుకో పేలిందని నాకు సంబంధం లే. సో లోపల నుంచి అంతా కొంచెం షార్ట్ సర్క్యూట్ అయిపోయింది,
చూడండి గాయస్, అగ్గి వెలుగుతాను చూడండి గాయస్.
అగ్గి వచ్చింది దీనికి లాస్ట్కి. మా ఇదైతే ఆన్లోనే ఉంది చూడండి.
గ్రీన్ కలర్ వచ్చేసింది గైస్.
సో లోపల నుంచి అయితే బర్న్ అయిపోవడం వల్ల ఫస్ట్ ఈ పైన థర్మాకోల్ లాగా ఉంటుంది కదా, ఇది ఫైబర్ది, అది కాలిపోతుంది. స్క్రీన్ అయితే ఆన్లోనే ఉంది ఇంకా
గాయస్ వెనకాల స్పీకర్లోంచి నా వైర్ కాలిపోతే పొగలు వస్తున్నాయి గాయస్.
నా వైర్ కాలిపోతుంది.
నా వైర్ వెలుగుతుంది.
కాలిపోదులేండి. దీనికైతే పవర్ సప్లై తీసేసాము ఇంకా.
వెనకాల అయితే చూడు కాలు పెడతాను. కీలే కీలే కదా కీలర్
కీలే అది, ఇనప కీలు.
చూడండి గాయస్, పెట్టేసింది వెనకాల.
వెళ్తుంది పోరా బాబు, దూరం పండి టప్ అంటాను అది. ఏడుంది లోపల పేట్ పేట్ అంటుంది, ఎందుకోసం ఉన్నది.
బాంబు పేలినట్టు వస్తుంది ఒక్కొక్క సౌండ్. సౌండ్ పెంచినాను.
సో మొత్తానికి వచ్చి మానిటర్ అంతా కాలిపిన తర్వాత ఇక్కడైతే బోర్డు చూడండి, దీన్ని మదర్ బోర్డు. ఈ మదర్ బోర్డు ఇక్కడ మనకి సాటా కేబుల్ పెడతాం కదా, సాటా కేబుల్, పవర్ కేబుల్, ఇదంతా మదర్ బోర్డు. ఇది వచ్చి మామూలు డిస్ప్లే. మదర్ బోర్డు అయితే సైడ్ అయిపోయింది, కొత్త బోర్డు ఉంది అంతే ఇది. ఈ పక్క కూడా దీని మదర్ బోర్డుది ఇదిగోండి, ఇది చిన్న చిన్న కెపాసిటర్స్ ఉంటాయి కదా, అవి ఉన్నాయి దీనికి. ఇది వచ్చి మెయిన్ మదర్ బోర్డు. దీని వైర్లు గీర్లు అన్నీ కూడా ఇవి కనిపిస్తాయి.
సో ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చేసి మానిటర్ మొత్తం కూడా బూడిద అయిపోయింది అనమాట. చూడండి, దీంట్లో మెయిన్ పార్ట్స్ అన్నీ కాలిపోయినాయి. బోర్డు అయితేనేమి, ఇంకా కెపాసిటర్లు అయితే మొత్తం కూడా బోర్డు అయిపోయినాయి. ఒక డిస్ప్లే ఉంటుంది కదా దీనికి, అది మాత్రం ఇంకా కాళ్ళ, ఎందుకంటే అంతా ఫైబర్ బాడీ వస్తుంది కాబట్టి కాలడానికి చాలా టైం పడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికి నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. స్టూడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.
Bye bye.